నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. నా పేరు అల్లు సాయి, బొబ్బిలి నుండి. ఈ సమయంలో మనం కార్గిల్ జిల్లా గురించి ప్రార్థన చేద్దాం. కృప కలిగిన దేవా, దయగలిగిన తండ్రి, ఈ జిల్లాలో ఉన్న ఏడు మండలాలను బట్టి, 66 గ్రామాలను బట్టి, దేవా, గ్రామంలో ఉన్న ప్రజల కొరకు ప్రార్థిస్తా ఉన్నాం ప్రభువా. ఈ ప్రజలను పాలించే పాలకుల కొరకు, వీరి మధ్య పనిచేసే మెడికల్ డిపార్ట్మెంట్, రకరకాల వారు సరిగ్గా పరిపాలించలాగున, దేవా, ప్రజలకు క్షేమంగా ఉండలాగున దేవా, నీ కృప చూపించండి. ముఖ్యంగా తండ్రి, ఈ ప్రజలు దేవా నాయన నిన్ను ఎరుగుటకు, సత్యాన్ని అర్థం చేసుకొని దేవా నీ యందు విశ్వాసం ఉంచి దేవా మారు మనసు పొంది దేవా నిత్య జీవానికి వారసులు అవడానికి సహాయం చేయండి ప్రభువా. ఈ జిల్లాలో ఉన్న సంఘాలు, సేవకులు దేవా నీ కొరకు బాధ్యతగా పనిచేయడానికి కృప చూపించండి దేవా. మా దేవా, ఈ సమయంలో దేవా ఈ యొక్క జిల్లాలో ఉన్న వారందరి కొరకు ప్రార్థిస్తా ఉన్నాం దేవా. ఈ జిల్లా ప్రజలను దేవా కాపాడండి ప్రభువా, సహాయం చేయండి దేవా. నీ నామమున వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థన పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.